అందరికీ నమస్కారం ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేశాయ్పేటలో జరిగిన సంఘటన మీద విచారణ నిమిత్తం పాఠశాలను సందర్శించడం జరిగింది వచ్చే విద్యార్థులు నైన్త్ టెన్త్ విద్యార్థుల్ని సెపరేట్గా ఆడపిల్లల్ని మూడపిల్లల్ని కలిసి విచారించడం జరిగింది ఆ తర్వాత పాఠశాలలో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ ఉపాధ్యాయుని కూడా జరిగింది అయితే శనివారం జరిగిన సంఘటన మీద ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు విచారణ తీసుకోవడం జరిగింది విద్యార్థి ఆరోపణలు చేయటం విద్యార్థి ఆరోపణలు చేయటం జరిగింది అయితే విద్యార్థి ఆరోపణల నేపథ్యంలో విద్యార్థులు కూడా అడిగినప్పుడు ఆ విద్యార్థులు కూడా ఇట్లా చేశారు చాలా సార్ ఈ విధంగా మిస్బిహేవ్ చేశారని విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది బనసోడ మండలంలోని ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు ఒక అదే స్కూల్లో చదువుతున్న ఒక అమ్మాయిపై అఘాత్యానికి పాల్పడ్డట్టు తెలిసింది ఈ విషయం లేట్గా వెలుగులోకి వచ్చింది దాంట్లో ఆ విషయం తెలిసిన తర్వాత అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు వాళ్ళ విలేజ్ వెల్డర్సు మరియు స్కూల్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరఫు నుంచి కొంతమంది వెళ్ళి దాన్ని మధ్యవర్తులుగా మాట్లాడి రాజీ కుదుర్చడం జరిగింది ఇందులో క్లియర్గా అమ్మాయి మైనర్ గర్ల్ కాబట్టి మనకు ఇందులో పోక్సో చేయటం అట్రాక్ట్ అవుతుంది ఇటువంటి విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ అనేది కుదుర్చవద్దు దీ ఈ విషయంలో తర్వాత పోలీసులకు సమాచారం తెలియడంతో అమ్మాయి మరియు అమ్మాయి తల్లిదండ్రుల్ని మనం చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళ సహాయకారంతో వారిని కౌన్సిలింగ్ ఇచ్చి వారు ఏం జరిగిందో నిజానిజాలు బయటికి రాబట్టడం జరిగింది దాంతో వారి తల్లిదండ్రుల నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది ఇందులో ఈ మైనర్ అమ్మాయిపై ఎవరైతే అగ్గయతం చేశారో అతని టీచర్ పైన మరియు దీంట్లో మనకు మధ్యవర్తిత్వం వహించిన విలేజ్ ఎల్డర్స్ మరియు అతని ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో ఈ అగ్గత్యాన్ని పాల్పడ్డ అతని తరపుతో వచ్చిన కొంతమంది పైన కూడా ఈ సెక్షన్ ట్వంటీ వన్ ఆఫ్ పోక్స్ యాక్ట్ కింద చేయడం జరిగింది సెక్షన్ ట్వంటీ వన్ పోక్స్ యాక్ట్ ఏం చెప్తుందంటే ఎవరైతే ఒక నేరం జరిగినప్పుడు పోక్సో నేరం ఆ నేరంని తెలిసి కూడా సమాచారం పోలీసు లోకల్ పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వకపోతే కూడా ఈ సెక్షన్ కింద నేరం అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో